హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే మనం ఒక మొక్కను నాటుకుంటున్నాం. అది ఏం మొక్క అంటే సింహాచలం సంపింగ్ అంటారు కదా, అది. అది నర్సరీలో కాస్త పెద్ద మొక్క ఫ్లవరింగ్ ఉన్నది అడిగితే నాలుగైదు వందలు చెప్పారు రేటు. పువ్వులు పూస్తున్నాయి అప్పటికే, ఒకటి ఒకటి ఉంది మొగ్గ, రెండు పువ్వులు ఉన్నాయి, కాస్త పెద్దది. మనం అంత పెద్ద మొక్క ఏం కొంటాంలే అని చిన్నది ఆన్లైన్లో బుక్ చేసా. వన్ ట్వంటీ అంట. అది ఇసుకలో పెట్టించారు, ఇట్లా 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 పెట్టించారు. ఇది ఇంత ఉంది. ఎప్పటికన్నా రానివ్వండి, ఇంకా మనం కొంచెం పెంచితే ఇది బతికిన తర్వాత నేనైతే కొద్దిగా చిన్న డబ్బాలోనే పెడుతున్నా. నా దగ్గర ఇప్పుడు అర్జెంటుగా అంటే మట్టి లేదు, ఇలాగ ఉంచితే పాడవుతుంది. మళ్ళీ మనం ఎక్కడికన్నా వెళ్ళినా ఊరు వెళ్ళాలి అనుకుంటున్నాము, అప్పుడు వచ్చేటప్పటికి ఇది డ్యామేజ్ అయిపోతుంది కదా కదా అందుకని ఈ చిన్న డబ్బాలో ప్లాన్ చేసా. ఇది పెట్టేసుకొని నేను కాస్త మొక్క ఎదిగిన తర్వాత అప్పుడు ఒక కుండీలో, కుండీ అంటే బాగా పెద్దది కాదు, ఇంకొంచెం పెద్ద పాటు అది తీసుకొని చక్కగా ఆ మొక్క బాగా ఎదిగిన తర్వాత పెద్ద టబ్బులో పెట్టేస్తా. ఇప్పుడైతే దీన్ని ఇలా ప్లాన్ చేస్తున్నా, ఇలా పెట్టేస్తా, చక్కగా బతుకుతుంది. చూడండి, ఆన్లైన్లో చాలా కొన్ని కొన్ని మనకి నర్సరీలో ఎక్కువ కాస్ట్ ఉంటాయి, అన్ని రకాలు ఉండవు. ఆన్లైన్లో బాగా వస్తున్నాయి. చూడండి, ఇలా పెట్టేసుకొని మట్టేస్తున్నా. ఇది ఓపెన్గా పెట్టకుండా ఏదో ఒక మొక్క మధ్యలో పెడతా, అంటే నీడ, కొంచెం నీడలో. చిన్న మొక్క కదా, అది బతికే వరకు కొంచెం రోజు వాటర్ వేస్తూ ఉంటాను, చక్కగా వస్తుంది. ఆ సంపంగి బాగుంటుంది కదా, ఏదో ఒకటి నాటు సంపంగి పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు ఈ ఫ్లవర్ అంటేనే ఇష్టం అనిపించింది, ఇది బాగుంటుంది అనిపించింది. అది మన నాటు సంపంగి గ్రీన్ కలర్ ఉంటుంది, తయారయ్యేటప్పటికి కొంచెం మొక్కలో కనిపించదు. ఇవనుకోండి ఎల్లోగా ఉండి ఫ్లవరింగ్ బాగా కనిపిస్తుంది మొక్కలో. అందుకని నేను ఇది ప్లాన్ చేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden. ఇంకా కొంచెం వాటర్ వేస్తాను ఎక్కడన్నా టబ్లో పెట్టేసి మొక్కలో. బాగుందా? బాగా నాటాను చక్కగా. ఇంకా తెల్లారి నాటుదాం అనుకుంటే మళ్ళీ నాకు లేట్ అయిపోతుంది, రాలేను గార్డెన్లోకి, అందుకని ఇప్పుడే నాటాను.